చేతి గుర్తు పార్టీ సర్కార్ అయితే గట్లనే రేవంత్ రెడ్డి సార్ అయితే పరిపాలన ఏడాది పూర్తి చేసుకుంటున్నది కదా. ఇక ఈ ముచ్చట్ల భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగానైతే ఉత్సవాలు నిర్వహిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఇక గట్లనే రైతులకు ఒకే విడతల 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత మాదేననుకుంటా సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే చెప్పుకుంటా వస్తున్నాడు. తాజాగా raithubarosa అమలు మీదనైతే సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే ప్రకటించిర్రు. ఇక అసెంబ్లీల సమావేశాలు జరుగుతున్నప్పుడు రైతు బంధు అమలు పైననైతే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన నివేదిక పైన చర్చించి నిర్ణయం ప్రకటిస్తామని సార్ అయితే చెప్పిండు. సంక్రాంతి తర్వాత నిబంధనలు జమ చేస్తామని ప్రకటించిర్రు. అదేవిధంగా ఈ సమయంలో నిబంధనలు పరిమితుల మీదనైతే సార్లు గట్టిగా కసరత్తు చేస్తున్నామని చెప్పిర్రు. అయితే ఇప్పటికే సిద్ధమవుతున్న నివేదికలల్లా కొన్ని కొన్ని కీలక అంశాల మీదనైతే సూచనలు చేస్తున్నది. అదేవిధంగా ఇగో ఇలా నిజమైన రైతులకే మేలు కలిగేటట్లయితే కొందరిని మినహాయించడంతో పాటు పొలం పరిమితి ఖరారు చేస్తున్నట్లు సమాచారం. ఇక ప్రభుత్వ ఉద్యోగులకైతే ఆదాయపు పన్ను చెల్లింపుదారులకు raithubarosa ఇవ్వకూడదని భావిస్తున్నట్లు తెలుస్తున్నది. అదేవిధంగా 10 ఎకరాలకు పరిమితం చేసే అంశాల మీదనైతే ప్రతిపాదన చేయనున్నట్టు మనకు కనబడుతున్నది. దీనిపైన అసెంబ్లీలల్లా అన్ని పక్షాల నుంచి అభిప్రాయాల సేకరణ చేసి తుది నిర్ణయానికి రానున్నది ప్రభుత్వము. ఇక గట్లనే ప్రభుత్వ ఉద్యోగుల పేర్లపైన ఉన్న భూములకైతే పెట్టుబడి సాయము ఇయ్యకూడదని నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తున్నది. దీంతో అసెంబ్లీలో ప్రభుత్వం చేసే ప్రతిపాదనలు ఏంటి అని కీలకంగా మారినాయి. ఇక సభలల్లా ప్రభుత్వం చేసే ప్రతిపాదనల పైన అన్ని పక్షాల నుంచి అయితే అభిప్రాయాలను సేకరించుకుంటారట. అదేవిధంగా బీఆర్ఎస్ సహాయంతో అమలు చేసిన పథకాలల్లా ఉన్న లోటుపాట్లు ప్రస్తావనకు అయితే వచ్చే అవకాశం ఉన్నదని, దీంతో పక్కాగా అర్హత ఉన్న ప్రతి రైతుకు పథకం అమలు చేస్తామని ప్రభుత్వం అయితే హామీ ఇస్తున్నది. ఇక దీంతో ఇప్పుడైతే అసెంబ్లీ వేదికగా raithubarosa అమలు పైన ప్రభుత్వం చేసే ప్రకటనల పైన రైతులల్లా బాగా ఉత్కంఠ నెలకొన్నదని చెప్తున్నారు.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.